బాను బయట పెట్టు.
మీరు వెళ్ళిపోండి.
న్యాయం చేయగలుగుతారు మీరు? ప్రతి బూత్ లో జరుగుతుంది.
We will stay here. We will not allow anything, right? Please.
Sir, sir,
We not to worry, madam. Senior officers, please come.
Sir, you are not promising.
Yes, yes, yes.
You are not promising.
Yes, we are promising, madam. Come, you cannot do like this.
ఇప్పటికి టెన్ పర్సెంట్ అయింది సార్.
మేడంతో మాట్లాడు, మళ్ళీ చలో. లేదు మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ తమ్ముడు.
చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు. ఇతను ఇతను ఈ బ్లూ క్యాప్, ఈ అబ్బాయి బ్లూ క్యాప్, బ్లూ క్యాప్.
మీ కానిస్టేబుల్ సార్, మీ కానిస్టేబుల్ గారు, మీ కానిస్టేబుల్.
మీ కానిస్టేబుల్, మీ కానిస్టేబుల్ చాలా ఎక్కువ చేస్తున్నాడు, పిల్లల్ని కొడుతున్నాడు లాఠీతో.
బండి.
సార్, మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది సార్, ఎంత పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ అయింది అనే దాన్ని బట్టి ఎంత పర్సంటేజ్ రిగ్గింగ్ అయి ఉంటుంది అనేది మీకు calculation ఉంటుంది sir.
Madam can complaint R O. R O will verify each and everything. You please.
We are not verifying anything sir. From starting onwards election commission కి నలభై నాలుగు ఓట్లు ఒకే ఇంట్లో ఉన్నాయి అనే కాడ
మేము కూడా చెప్తాం, నేను కూడా This is not a way. This is not a way.
in which way we are
మిమ్మల్ని పని చేయండి.
sir, మీరు పని చేస్తే మేము రావాల్సిన అవసరం లేదు సార్. క్షమించండి సార్, హయ్యర్ అఫీషియల్స్ గా మేము ఇలా మాట్లాడడం తప్పే. మీరు కరెక్ట్ గా పనిచేస్తే మేము ఇక్కడ రావక్కర్లేదు సార్, మేము ఇంట్లో పడుకోవచ్చు. మీరు వర్క్ చేస్తే, మీరు పర్ఫెక్ట్ గా వర్క్ చేస్తే మేము ఇంట్లో పడుకోవచ్చు. ఇక్కడికి ఎందుకు వస్తాం?
అన్నా, మీరందరూ కరెక్ట్గా పనిచేస్తే మేము ఇక్కడ రావాల్సిన అవసరం ఉండదు. మేము మా ఇంట్లో తడిగుడ్డేసి పడుకునే వాళ్ళం. నాలుగు వందల ఏడు భూముల్లో అన్యాయం జరుగుతుంది. నాలుగు వందల ఏడు భూముల్లో మీరే కాపలా కాస్తున్నారు. క్షమించండి, మీరు వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు. కష్టపడ్డ
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.